బాలుని మీనాని ఒక్కటి చేయడం కోసం షీలా డార్లింగ్ పడుతున్న బాధలు అంతా ఇంత కాదు. ఈ బాలు ఏమో కోఆపరేట్ చేయడు. ఇక మీనాకే నచ్చ చెప్పుకుంటుంది బాలు వాళ్ళ నానమ్మ షీలా డార్లింగ్. వాళ్ళిద్దరిని గుడికైతే పంపిస్తూ ఉన్న విషయం తెలిసిందే, అది కూడా సంతాన వేణుగోపాల స్వామి గుడికి. ఇక మీనానేమో అమ్మ దారి మధ్యలో గుంటలుంటాయి, గట్టిగా నడుము కేసి బిగించి పట్టుకోమ్మ వాడిని అన్నట్టు చెప్తే అలా మీనా పట్టుకుంటుందో లేదో మెలికలు తిరిగిపోయి ఏ పోలుగంప వదిలే వదిలే నాకు లోపల ఏదేదో అయిపోతుంది అన్నట్టు చెప్తూ ఉంటాడు బాలు. ఇక మీనా కూడా ఎందుకు ఇబ్బంది పెట్టడం అన్నట్టు వదిలేస్తుంది. అయితే దారి మధ్యలో బైక్ ఆపేసి నీకు పొలాలు ఇవన్నీ చూసుండవు కదా, నువ్వు చాలా సరదా పడతావు అని చెప్పని పొలం గట్ల మధ్య నుంచి నడిచి నడిపించి తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇక ఆ గట్లు అవన్నీ కాలువలు దాటాలంటే మీనా దాటలేదు కాబట్టి బాలునే చేయి పట్టుకొని మరీ దాటిస్తాడు. ఇంకా దాటడంలో మీనాకు చాలా దగ్గర అయిపోతుంది బాలుకి. ఒకరి మీద ఒకరికి చాలా ప్రేమ కూడా పెరిగిపోతూ ఉంటుంది. అయితే మీనాకి ఒక విషయంలో చాలా బాధేస్తూ ఉంటుంది. మీనా కళ్ళ ముందరే ఒక జంట అయితే వెళ్తూ ఉంటుందన్నమాట. చాలా అన్యోన్యంగా ఉంటారు ఆ భార్యాభర్తలు. వాళ్ళని చూసి చూసావా వాళ్ళు ఎలా ఉన్నారో, భార్యాభర్తలు అంటే అలా ఉండాలి, నువ్వు కూడా ఉన్నావు చూడు, కనీసం నా చెయ్యి కూడా ముట్టుకోవు అన్నట్టు చెప్తూ ఉంటే వాళ్ళకి పెళ్ళయింది కొత్తగా ఉన్నట్టుంది. ఒక నెల తర్వాత చూస్తే తర్వాత అర్థమవుతుంది భార్య అంటే భయపడిపోయి ఆమడు దూరంలో ఉంటాడు అన్నట్టు బాలు సెటైర్ వేస్తాడు. ఇక మీనా అందరూ నీలాగా ఉండరులే అని చెప్పని దేవుడికైతే మొక్కుకుంటుంది. మా ఆయన చాలా మంచోడు, చెడ్డోడు ఏం కాదు, చిన్న చిన్న చెడ్డ అలవాట్లు ఉన్నాయి, అవి పెద్ద చెడ్డవి కూడా కాదు, ఆయన్ని మార్చి నన్ను భార్యగా అంగీకరించి మీ ఇద్దరం కలిసి ఉండేలాగా చూడు స్వామి అని అయితే మొక్కుకుంటూ ఉంటుంది. ఇక రోహిణి వాళ్ళ బాబు విషయానికి వస్తే ఆ బాబు మాటల్లోని ఎంత బాధ అనుభవిస్తున్నాడో అర్థమవుతుంది. అమ్మతో ఒకసారి మాట్లాడాలనుంది, మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే నాకు చాలా బాధేస్తుంది అమ్మమ్మ, నేను అత్తతో అయినా మాట్లాడతాను. కన్న తల్లిని అత్త అనిపించుకునే స్టేజ్కి వెళ్ళిపోయింది రోహిణి. తన సంతోషం కోసమే చూసుకుంటుంది తప్ప కన్నబిడ్డ ప్రేమ గురించి ఆలోచించుకోదు. ఒక రకంగా చెప్పాలంటే బాలు పరిస్థితి ఆ బాబు చింటూ పరిస్థితి ఒకటే అనే చెప్పాలి. తల్లి ప్రేమకి నోచుకోకుండా ఉన్నారు, చిన్నప్పటి నుంచి అలానే పెరుగుతూ ఉన్నారు. ఇక అత్తతో మాట్లాడతాను ఒక్కసారి చెయ్యమమ్మ అంటే కాల్ చేస్తుంది రోహిణి వాళ్ళమ్మ. ఆ ఫోన్ కాస్త ఈ మనోజ్ లిఫ్ట్ చేస్తాడు. అదేంటి నీకు అమ్మ నాన్న ఎవరు లేరన్నావు కదా, మరి అమ్మ అని పడింది ఏంటి అన్నట్టు అడుగుతాడనమాట. అంటే ఒక కస్టమరు నన్ను వాళ్ళ కూతురులా ఉన్నావని చెప్పిందిలే, అందుకు నన్ను కూతురులా అనుకుంటుంది కాబట్టి నేను అమ్మని సేవ్ చేస్తున్నాను అయితే చెప్పి కవర్ చేస్తుంది. అస్తమానం ఫోన్ చేసి విసిగించకండి, వాడికి అసలు నా ఊసి తీసుకురాకు అని అయితే చెప్తూ నా సంతోషం కోసం నేను చూసుకుంటున్నాను, నా పెళ్ళి సఖ్యంగా జరిగేలాగా చూడండి అన్నట్టు మాట్లాడి ఫోన్ పెట్టేస్తుంది. అయితే ఆమె ఏం చెప్తుందంటే నువ్వంటే పెళ్లి చేసుకుంటున్నావు, రేపు నా తదనంతరం అయిపోతే ఆ బిడ్డని ఎవరు చూసుకుంటారు, వాడి గురించి ఆలోచిస్తున్నావు అంటే ముందు నా సంతోషమే నాకు ముఖ్యం అన్నట్టు చెప్పేస్తుంది. బాబు గురించి కూడా ఆలోచించకుండా రోహిణి.